చర్చకు స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం ఒక ఆ, చాలా తీవ్రమైన విషయాన్ని చర్చించబోతున్నాం. ఇది సెప్టెంబర్ ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదున తమిళనాడులోని కరూర్లో జరిగిన ఒక ర్యాలీ గురించినది. ఇది ఒక పెద్ద విషాదంలో ముగిసింది. మనందరికీ తెలిసినట్టు ఈ దుర్ఘటనలో పది మంది పిల్లలు, పదిహేడు మంది మహిళలతో సహా మొత్తం ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.
మ్మ్, చాలా విషాదకరం.
అవును, దాదాపు ముప్పై వేల మంది హాజరైనట్లు ఒక అంచనా ఉంది. ఇంత పెద్ద కార్యక్రమంలో జరిగిన ఈ ఘోరానికి అసలు బాధ్యత ఎవరిది? ఇది ప్రధానంగా నిర్వాహకుల వైఫల్యమా? అంటే వాళ్ల ప్రణాళిక లోపం, నిర్లక్ష్యం కారణంగా జరిగిందా? లేకపోతే దీన్ని మనం విస్తృతమైన ప్రభుత్వ భద్రతా ఏర్పాట్లు, అంటే వ్యవస్థల వైఫల్యంగా చూడాలా? ఇదే మన నేటి చర్చ యొక్క ఆ, కేంద్ర బిందువు.
అవు, ఇది చాలా అంటే చాలా సున్నితమైన ప్రశ్న. అదే సమయంలో సంక్లిష్టమైనది కూడా. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఒకచోట చేరినప్పుడు భద్రత అనేది ఎంత కీలకమో ఈ ఘటన మరోసారి చాలా బలంగా గుర్తుచేసింది.
సరే, ఈ చర్చలో నేను ప్రధానంగా జరిగిన ప్రాణనష్టానికి, అక్కడ ఏర్పడిన గందరగోళానికి నిర్వాహకుల ప్రణాళికా లోపాలు, వాళ్ల ఆ, నిర్లక్ష్యపూరితమైన చర్యలే కారణమని వాదించబోతున్నాను.
అయితే నేను ఆ వాదనతో పూర్తిగా ఏకీభవించలేనని చెప్పాలి. నిర్వాహకుల పాత్రను మనం తోసిపుచ్చలేం, అది నిజమే. కానీ అంత పెద్ద జనసమూహాన్ని నియంత్రించడంలో, వారికి సరైన భద్రత కల్పించడంలో ప్రభుత్వ యంత్రాంగం, భద్రతా వ్యవస్థల వైఫల్యం కూడా అంతే లేదా బహుశా అంతకంటే ఎక్కువ కీలకమని నా అభిప్రాయం. నేను ఆ కోణాన్ని బలంగా వినిపిస్తానీరోజు.
అలాగే నా వైఖరిని ముందుగా స్పష్టం చేస్తాను. ప్రాథమికంగా మనం చూస్తే ర్యాలీకి ముఖ్య అతిథిగా వ్యవహరించిన నటుడు విజయ్ ఆయన అనుకున్న సమయానికి రాలేదు. ఆలస్యంగా రావడం పరిస్థితి తీవ్రతకు ఒక ముఖ్య కారణంగా నాకు కనిపిస్తోంది. ఇది నిర్వాహకుల ప్రణాళిక లోపాన్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది. వాళ్ల సమయ నిర్వహణలో వైఫల్యాన్ని సూచిస్తోంది. ఆలోచించండి, నాయకుడొస్తారని గంటల తరబడి వేచి ఉన్న జనం ఆయన రాకతో ఒక్కసారిగా ఉద్వేగానికి లోనై ముందుకు చొచ్చుకురావడానికి ప్రయత్నించారు. అదే తొక్కిసలాటకు దారితీసిందని కొన్ని వార్తలు చెబుతున్నాయి. ఈ పరిస్థితిని ముందే ఊహించి దాన్ని నియంత్రించడానికి నిర్వాహకులు సరైన ప్రణాళికతో సిద్ధంగా లేరనేది ఆ, స్పష్టంగా తెలుస్తోంది.
మీరు చెప్పిన ఆలస్యం అనే అంశం నిజమే కావచ్చు, జరిగిన వాస్తవమది. కాని దాన్ని మొత్తం సంఘటనకు మూల కారణంగా చూడటం అది ఎంతవరకు సరైంది అంటారు? అసలు సమస్య పునాదిలోనే ఉందేమో. అంటే నా ఉద్దేశ్యం, అంత పెద్ద సంఖ్యలో జనం వస్తారని అంచనా వేయడంలో గాని, అందుకు తగ్గట్టుగా కనీస ఏర్పాట్లు, అంటే ప్రాథమిక ఏర్పాట్లు చేయడంలోనే లోపం జరిగి ఉండవచ్చు కదా. ఈ ఆలస్యం అనేది కేవలం ఆ బలహీనమైన ఏర్పాట్లపై ఒత్తిడి పెంచుండొచ్చు అంతే.
మీరు లేవనెత్తిన అంశమే నిజానికి నా తర్వాతి వాదనకు ఆధారం.
సోషల్ మీడియాలో ముఖ్యంగా విజయ్ అభిమాన సంఘాల ద్వారా జరిగిన విస్తృత ప్రచారం వల్ల నిర్వాహకులు ఊహించిన దానికంటే బహుశా అనేక రెట్లు ఎక్కువ మంది ప్రజలు, అంటే ఆ సంఖ్య సుమారు ముప్పై వేలు మంది అంటున్నారు, అంతమంది తరలివచ్చారు. ఈ రోజుల్లో, ఈ ఆధునిక యుగంలో సోషల్ మీడియా ప్రభావాన్ని, దాని ద్వారా సమీకరణ అయ్యే జనాల సంఖ్యను అంచనా వేయడంలో నిర్వాహకులు ఘోరంగా విఫలమయ్యారని చెప్పక తప్పదు. ఇది కేవలం అంచనాలోపం కాదు, నా దృష్టిలో ఇది బాధ్యతారాహిత్యం. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారని తెలిసినప్పుడు, లేదా కనీసం ఆ అవకాశం ఉందని గ్రహించినప్పుడు, అందుకు అనుగుణంగా భద్రతా వలయాలు, సరియైన క్రౌడ్ మేనేజ్మెంట్ పద్ధతులు, అత్యవసర మార్గాలు ఇలాంటివి ఏర్పాటు చెయ్యాలి కదా. ఆ ఏర్పాట్లు ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయో జరిగిన నష్టం చూస్తేనే తెలుస్తుంది. పది మంది పసిపిల్లలు, పదిహేడు మంది మహిళలతో సహా ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడమనేది ఇది నిర్వాహకుల నిర్లక్ష్యానికి అత్యంత విషాదకరమైన నిదర్శనం. అందుకే వారిపై I P C section one nought five కింద నేరపూరిత నరహత్య కిందకు రాని కేసు నమోదు చేయడాన్ని మనం తప్పుపట్టలేం. వారి చర్యలు తీసుకోకపోవడం, అంటే వాళ్ల ఇనాక్షన్ లేదా సరిగ్గా తీసుకోకపోవడం నేరుగా ఈ మరణాలకు దోహదపడింది అనిపిస్తోంది.
నిర్వాహకుల ప్రణాళికలో లోపాలున్నాయనేది, వాళ్ల అంచనాలలో వైఫల్యాలున్నాయనే విషయాన్ని నేను కాదనడం లేదు. ఉన్నాయి. కానీ ఈ సమస్యను కేవలం నిర్వాహకుల కోణం నుంచే చూడటం సరికాదు అని నా అభిప్రాయం. అసలు సమస్య మూలాలు వ్యవస్థాగత వైఫల్యాలలో కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు ఒకటి చూడండి. నిర్వాహకులు ఎంతమంది వస్తారని అంచనా వేసి అనుమతి కోరినా సరే, వాస్తవంగా వచ్చిన ఆ దాదాపు ముప్పై వేల మందిని నియంత్రించడానికి అవసరమైన స్థాయిలో ప్రభుత్వ భద్రతా యంత్రాంగం ఎందుకు సిద్ధంగా లేదు? ఇంత భారీ ర్యాలీకి అనుమతి మంజూరు చేసేటప్పుడు స్థానిక పోలీస్ యంత్రాంగం క్షేత్రస్థాయి పరిస్థితులను అంచనా వెయ్యాలి కదా? రాగల జనసమూహాన్ని అంచనా వేసి దానికనుగుణంగా తగిన సంఖ్యలో బలగాలను మోహరించాల్సిన బాధ్యత వాళ్లకి లేదా? అసలది జరిగిందా?
కానీ అనుమతి అనేది సాధారణంగా నిర్వాహకులు ఇచ్చిన అంచనాల ఆధారంగానే ఇస్తారు కదా. వాళ్ళు ఇచ్చిన అంచనాలను మించి అనూహ్యంగా జనం వస్తే దాన్ని ఎదుర్కోవలసిన ప్రాథమిక బాధ్యత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారిదే అవుతుంది కదా. వారే కదా ప్రజలను ఆహ్వానించింది, వారే కదా ప్రచారం చేసింది. ప్రభుత్వ యంత్రాంగం సహాయక పాత్ర పోషిస్తుంది, సరే. కానీ మొత్తం బాధ్యత వారిపై నెట్టడం ఎంతవరకు సమంజసమంటారు?
లేదు, కేవలం నిర్వాహకులపై నెపం మోపి చేతులు దులుపుకోవడం అంత సులభం కాదు.
భద్రత అనేది ఎప్పుడూ ఉమ్మడి బాధ్యత. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాల్లో ఇంత పెద్ద ఎత్తున జనం గుమిగూడినప్పుడు అదింకా ముఖ్యం. చూడండి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ మార్గాలు స్పష్టంగా లేకపోవడం, ఒకవేళ ఉన్నా అవి సరిగా పనిచేయకపోవడం, క్రౌడ్ కంట్రోల్ కోసం ఏర్పాటు చేసిన బారికేడ్లుగాని ఇతర ఏర్పాట్లుగాని నాసిరకంగా ఉండటం, ఇవన్నీ కేవలం నిర్వాహకుల పరిధిలోని అంశాలు అని ఎలా చెప్పగలం? కాకపోవచ్చు. ఇవి ప్రజాభద్రతకు సంబంధించి ప్రభుత్వ ఏజెన్సీలు, స్థానిక సంస్థలు పాటించాల్సిన ప్రమాణాల ఉల్లంఘనను, పర్యవేక్షణ లోపాన్ని సూచిస్తున్నాయి. కొన్ని రాజకీయ వర్గాలిప్పటికే తమిళనాడులోని dmk ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి కూడా. ప్రజాభద్రత విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని వాళ్లు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణల నిజానిజాలు విచారణలో తేలాలి, అది వేరే విషయం. కాని ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం కూడా ఖచ్చితంగా చర్చనీయాంశమే. బహుశా నిర్వాహకుల లోపాలు అనేవి ఈ బలహీనమైన భద్రతా వ్యవస్థల నేపథ్యంలోనే మరింత తీవ్రమైన పరిణామాలకు దారితీసేయేమో. అందువల్ల బాధ్యతను మనం విభజించి చూడాలి, కాని కేవలం నిర్వాహకులకే పరిమితం చెయ్యకూడదు.
ప్రాథమిక విచారణగాని ప్రత్యక్ష సాక్షుల కథనాలుగాని చెబుతున్నాయి. దీనిని నిర్వాహకుల వైఫల్యంగా కాకుండా ఇంకెలా చూడగలం? వారు ఖచ్చితమైన సమయపాలన పాటిస్తే ప్రజలను బహుశా దశలవారీగా నియంత్రించే అవకాశం ఉండేదేమో. ఆలస్యం వల్లనే కదా జనంలో ఆ అసహనం పెరిగి ఒక్కసారిగా తోసుకురావడానికి కారణమైంది.
ఆలస్యమనేది నిస్సందేహంగా పరిస్థితిని మరింత దిగజార్చి ఉండవచ్చు, దాన్ని నేను కొట్టిపారేయడం లేదు, నిజమే. అయితే అది ఒక్కటే మూల కారణమని చెప్పడం సమస్యను మరీ సరళీకరించడమే అవుతుంది. అసలు ప్రశ్న ఏమిటంటే, ఒకవేళ ఒకవేళ విజయ్ సమయానికి వచ్చి ఉన్నా సరే ఆ ముప్పై వేల మంది జనసమూహాన్ని సురక్షితంగా నిర్వహించగలిగే అంత పటిష్టమైన ప్రణాళిక మొదట్నుంచి ఉందా? అది ప్రశ్న. సరైన ఎగ్జిట్ ప్లాన్లున్నాయా? స్పష్టమైన మార్గాలున్నాయా? సమర్థవంతమైన క్రౌడ్ మేనేజ్మెంట్ వ్యూహాలు అమల్లో ఉన్నాయా? లేక ప్రణాళికే పైపైన ఉందా? ఒకవేళ ప్రణాళికే బలహీనంగా ఉంటే ఆలస్యం జరగకపోయినా సరే వేరే ఏదైనా చిన్న సంఘటనతో కూడా ఇలాంటి దుర్ఘటన జరిగే ప్రమాదం ఉండేదేమో కదా. ఆలస్యమనేది కేవలం ఆ బలహీనమైన వ్యవస్థ మీద పడిన చివరి ఒత్తిడి కావచ్చు. అంతేగాని అసలు పునాది బలంగా ఉంటే ఇలాంటి ఒత్తిడులను తట్టుకునే సామర్థ్యం వ్యవస్థకు ఉండాలి. ఇంకా చెప్పాలంటే అసలు ఇంత పెద్ద కార్యక్రమానికి అనుమతి ఇచ్చేటప్పుడు ప్రభుత్వ యంత్రాంగం పాటించాల్సిన నిర్దిష్ట భద్రతా ప్రోటోకాల్స్ ఏమిటి, వాటిని పూర్తిగా పాటించారా లేదా అనేది లోతుగా పరిశీలించాలి. కేవలం అనుమతి ఇవ్వడమే కాదు, ఆ తర్వాత పర్యవేక్షణ బాధ్యత కూడా ప్రభుత్వానిదే కదా.
సరే, మీరు వ్యవస్థ వైఫల్యం అంటున్నారు. కానీ ఈ సోషల్ మీడియా పోస్టుల వల్ల ఇంత భారీగా జనం వస్తారని నిర్వాహకులు ఊహించలేకపోవడం, అది వాళ్ల అనుభవరాహిత్యం లేదా నిర్లక్ష్యం కాదా? ఈ ఇంటర్నెట్ యుగంలో ముఖ్యంగా సెలబ్రిటీలు పాల్గొనే కార్యక్రమాలకు సోషల్ మీడియా ప్రచార ప్రభావం ఎలా ఉంటుందో అంచనా వేయలేకపోవడమనేది నిజంగా క్షమించరాని పొరపాటు. ఆ ప్రచారానికి అనుగుణంగా వనరులను, భద్రతను పెంచుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా వారిది కాదా?
నిర్వాహకులు సోషల్ మీడియా ప్రభావాన్ని తక్కువ అంచనా వేయడం వారి వైఫల్యమే, నేను కాదనలేను, అది నిజం. అయితే ఇక్కడ మరో కోణం కూడా చూడాలి కదా. ఇలాంటి ఊహించని పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే అంచనాలకు మించి జనం పోటెత్తినప్పుడు, దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వ ఏజెన్సీలకు, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వర్గాలు, పోలీసు శాఖకు ముందస్తు ప్రణాళికలు, వ్యూహాలు ఉండాల్సిన అవసరం లేదా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని, దాని తీవ్రతను, అది ఎంతమందిని ఆకర్షించగలదనే విషయాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టి ముందుగానే పోలీసులను అప్రమత్తం చేయడంలో విఫలమయ్యాయా? ఇది కేవలం నిర్వాహకుల అంచనా లోపమే కాదు, ఇది సమాచార సేకరణ, విశ్లేషణ, ముందస్తు హెచ్చరికల జారీ ఇలాంటి అంశాలలో ప్రభుత్వ పర్యవేక్షణ వ్యవస్థల వైఫల్యాన్ని కూడా సూచిస్తుంది. అత్యవసర పరిస్థితులలో ఎలా స్పందించాలి అనే దానిపై వారికి స్పష్టత లేదా?
ఇప్పుడు మనం ఐపీసీ సెక్షన్ నూట ఐదు గురించి కొంచెం చర్చిద్దాం. నేరపూరిత నరహత్య కిందకు రాని నేరం, Culpable homicide not amounting to murder. ఇది సాధారణంగా నిర్లక్ష్యం లేదా ఉద్దేశ్యం లేని చర్యల వల్ల మరణం సంభవించినప్పుడు వర్తిస్తుంది. కరూర్ ఘటనలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని ప్రాథమిక ఆధారాలు సూచిస్తున్నాయి కదా. విజయ్ ఆలస్యం కావడం, వచ్చిన జనానికి తగ్గ ఏర్పాట్లు లేకపోవడం, క్రౌడ్ మేనేజ్మెంట్ లోపాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ నిర్లక్ష్యానికి ప్రత్యక్ష బాధ్యతలు నిర్వాహకులే కదా. కాబట్టి చట్టపరంగా వారిపై ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయడం సబబే అనిపిస్తుంది నాకు.
చట్టం నిర్లక్ష్యాన్ని శిక్షిస్తుంది, అది నిజం. ఐపీసీ వన్ not five కూడా నిర్లక్ష్యపూరిత చర్యల వల్ల జరిగే మరణాల గురించే చెబుతోంది. అయితే ఇక్కడ అసలు ప్రశ్న, ఆ నిర్లక్ష్యం ఎవరిది? అది కేవలం ర్యాలీ నిర్వహణలో జరిగిన నిర్దిష్ట లోపాలకు, అంటే ఆలస్యం, ఏర్పాట్ల కొరత వంటి వాటికి మాత్రమే పరిమితమా? లేక అంత పెద్ద కార్యక్రమానికి అనుమతి ఇచ్చి తగిన భద్రతా వాతావరణాన్ని కల్పించడంలో, ఆ ఏర్పాట్లను పర్యవేక్షించడంలో, ప్రమాద సంకేతాలను ముందుగా పసిగట్టడంలో విఫలమైన ప్రభుత్వ ఏజెన్సీల నిర్లక్ష్యానికి కూడా ఇది వర్తిస్తుందా? ఆలోచించాలి. చట్టం దృష్టిలో నిర్లక్ష్యమనేది కేవలం వ్యక్తులకే పరిమితం కాదు కదా, వ్యవస్థల నిర్లక్ష్యం కూడా అంతే తీవ్రమైనది. గతంలో మీరు చూసే ఉంటారు, అల్లు అర్జున్ లాంటి ప్రముఖులు పాల్గొన్న కార్యక్రమాల్లో ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఇదే చర్చ జరిగింది. ఇది కేవలం వ్యక్తిగత నిర్లక్ష్యమా లేక వ్యవస్థాగత స్పందన లోపమా అని. కాబట్టి ఈ కేసులో కూడా నిర్లక్ష్యాన్ని కేవలం నిర్వాహకులకే ఆపాదించకుండా భద్రతా ఏర్పాట్లు, అనుమతులు, పర్యవేక్షణకు బాధ్యత వహించిన ప్రభుత్వ అధికారుల పాత్రను కూడా నిష్పక్షపాతంగా విచారించాల్సిన అవసరం ఉంది. అప్పుడే పూర్తి న్యాయం జరిగినట్లవుతుంది.
మీరు పదే పదే వ్యవస్థ వైఫల్యమంటున్నారు. మరి ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయా మన దగ్గర? లేక ఇది కేవలం కరూర్ ర్యాలీకి సంబంధించిన ఒక ప్రత్యేకమైన దురదృష్టకరమైన వైఫల్యంగా చూడాలా? ఒకవేళ ఇది నిర్వాహకుల ప్రత్యేక వైఫల్యమైతే దాన్ని సాధారణీకరించి మొత్తం వ్యవస్థను నిందించడం ఎంతవరకు సబబంటారు?
దురదృష్టవశాత్తు భారతదేశంలో ఇలాంటి తొక్కిసలాటలు, బహిరంగ సభల్లో జరిగే దుర్ఘటనలు కొత్తేమీ కాదు. మనం చాలాసార్లు చూశాం. కుంభమేళాల నుంచి పుణ్యక్షేత్రాలలో ఉత్సవాల వరకు, రాజకీయ పార్టీల భారీ సభల వరకు ఇలాంటి విషాదాలు అడపాడప జరుగుతూనే ఉన్నాయి. ప్రతిసారీ డజన్ల కొద్ది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఇది కేవలం కరూర్ ర్యాలీకి మాత్రమే పరిమితమైన వైఫల్యంగా నేను చూడలేను. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు గుమిగూడే కార్యక్రమాల నిర్వహణలో, క్రౌడ్ మేనేజ్మెంట్ పద్ధతుల్లో, అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనే ప్రణాళికల్లో ఉన్న దీర్ఘకాలిక వ్యవస్థాగత లోపాలకు ఇది ఒక ప్రతిబింబమనిపిస్తోంది నాకు. ప్రతి దుర్ఘటన తర్వాత విచారణ కమిటీలు వేయడం, నివేదికలు సమర్పించడం మామూలే అయిపోయింది. కాని ఆ నివేదికల్లోని సిఫార్సులను క్షేత్రస్థాయిలో ఎంతవరకు అమలు చేస్తున్నారు? భద్రతా ప్రమాణాలను కఠినతరం చేస్తున్నారా? అధికారులకు, నిర్వాహకులకు సరైన శిక్షణ ఇస్తున్నారా అనేవి కీలకమైన ప్రశ్నలు. కరూర్ ఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. అవి కేవలం భవిష్యత్తులో కార్యక్రమాలు నిర్వహించేవారికే కాదు, అనుమతులు ఇచ్చే ప్రభుత్వ యంత్రాంగాలకు, భద్రతను పర్యవేక్షించే అధికారులకు కూడా వర్తిస్తాయి. దీర్ఘకాలిక పరిష్కారాలు చూడకుండా ఇలా తాత్కాలిక నిందారోపణలతో సరిపెడితే ఇలాంటి విషాదాలు మళ్లీ మళ్లీ జరిగే ప్రమాదముంది.
సరే, ఈరోజు మన చర్చలో కరూర్ ర్యాలీ విషాదానికి బాధ్యతను ప్రధానంగా నిర్వాహకుల వైపు మోపే వాదనను నేను వినిపించాను. వాళ్ల ప్రణాళికా లోపాలు, ముఖ్యంగా అతిథి ఆలస్యం కావడం, ఊహించని జనసమూహాన్ని అంచనా వేయడంలో విఫలం కావడం, తగిన భద్రతా ఏర్పాట్లు చేయకపోవడం, ఇలాంటి అంశాలు ఈ దుర్ఘటనకు కీలక కారణాలని నా వాదన.
నేను దీనికి భిన్నమైన దృక్కోణాన్ని మీ ముందుంచడానికి ప్రయత్నించాను. నిర్వాహకుల లోపాలను ఒప్పుకుంటూనే అంత పెద్ద జనసమూహానికి భద్రత కల్పించడంలో, క్రౌడ్ మేనేజ్మెంట్ మరియు అత్యవసర ప్రణాళికలను సమర్థవంతంగా అమలు చేయడంలో ప్రభుత్వం మరియు వ్యవస్థాగత వైఫల్యాలు కూడా అంతే ముఖ్యమైన పాత్ర పోషించాయని నేను వాదించాను. కేవలం నిర్వాహకులనే బాధ్యులను చేయడం ద్వారా అసలు సమస్య మూలాలను మనం విస్మరించే ప్రమాదముందని నా అభిప్రాయం.
నిస్సందేహంగా ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఈ ఘోర విషాదానికి ఒక్కరినో లేదా ఒక్క కారణాన్నో బాధ్యులుగా నిర్ధారించడం చాలా కష్టం.
చాలా సంక్లిష్టమైన విషయం ఇది. బహుశా మీరు సూచించినట్లు ఇది అనేక వైఫల్యాల దురదృష్టకర కలయిక కావచ్చు. నిర్వాహకుల అజాగ్రత్త కొంత, ఊహించని దానికంటే ఎక్కువ మంది ప్రజలు రావడం, దానికి తగ్గట్టు స్పందించడంలో ప్రభుత్వ యంత్రాంగాల వైఫల్యం కొంత, భద్రతా ప్రమాణాల అమలులో లోపాలు, ఇవన్నీ కలిసి ఈ ఘోరానికి దారితీసి ఉండవచ్చు.
ఖచ్చితంగా. ముఖ్యంగా పసిపిల్లలు, మహిళలు ఇంత పెద్ద సంఖ్యలో మరణించడం అత్యంత విచారకరం, బాధాకరం. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ, కార్యక్రమ నిర్వాహకులు, ప్రభుత్వ ఏజెన్సీలు, అనుమతులిచ్చే అధికారులు, భద్రత కల్పించే పోలీసులు, చివరికి ఆయా కార్యక్రమాలకు హాజరయ్యే ప్రజలు కూడా మరింత బాధ్యతాయుతంగా, జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాభద్రతకు అన్నింటికంటే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనే గుణపాఠాన్ని ఈ ఘటన మరోసారి చాలా బలంగా నొక్కి చెప్పింది.
ఈ ఘటనపై అధికారిక విచారణ ఇంకా కొనసాగుతోంది. పూర్తి వాస్తవాలు, బాధ్యుల నిర్ధారణ వెలుగులోకి రావటానికి మరికొంత సమయం పట్టొచ్చు. అయితే ఈ చర్చ ద్వారా సమస్యలోని వివిధ కోణాలను, దాని సంక్లిష్టతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం.
అవును, ఇలాంటి విషాదకరమైన, సంక్లిష్టమైన సంఘటనలను కేవలం ఒకే కోణం నుంచి కాకుండా ఇలా భిన్న దృక్కోణాల నుంచి విశ్లేషించటం ద్వారానే లోతైన అవగాహన సాధ్యమవుతుంది. బహుశా తద్వారా భవిష్యత్తులో మెరుగైన చర్యలు తీసుకోవడానికి అవకాశముంటుంది.